గవర్నమెంట్ నుంచి మన ఫామ్ విజిట్ చేయడం జరిగింది. సెక్రటరీ సెక్రటరీ గారు వచ్చినప్పుడు నేను అడిగాను, సార్ చింతాదేవికి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కడితే బాగుంటుంది, అసలు ఇది సెంట్రల్ ఆఫీసుగా లేదు, ఏదో చిన్న ఆఫీస్గా ఉంది, జేడీ గారికి కూడా రూమ్ చిన్నదిగా ఉంది, ఒక అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ పెట్టి పైన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఒక పెడదాము అంటే ఆయన త్యాగి గారు ఒకే మాట చెప్పారు, మేము అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్కి డబ్బులు ఇచ్చేదానికి మాకు అవకాశం లేదు, ఈ ట్రైనింగ్ సెంటర్ అని పెట్టండి, ప్రపోజల్స్ పెట్టండి, నేను ఐదు కోట్లు మంజూరు చేస్తాను, పైన కూడా ఈ శిక్షణ తరగతులకు వచ్చిన వాళ్ళు కూడా మంచి రూమ్లు ఏర్పాటు చేయండి, నేను కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడ చాలా వాతావరణం బాగుంది, నేను కూడా ఉంటానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. తర్వాత రివాల్వింగ్ ఫండ్ కూడా రెండు కోట్ల రూపాయలు ఇస్తా అన్నాడు. అలాగే ల్యాబ్ కూడా రివాల్వింగ్ ఫండ్ కూడా రెండు కోట్లు ఇస్తా అన్నారు. ఈ ప్రపోజల్స్ అన్ని కూడా పెట్టి ఆయన పంపిస్తే ఆయన కూడా శాంక్షన్ చేస్తామని చెప్పారు. కానీ మనం పంపలేకపోయాం. ఎలక్షన్ రావటం, మరి ఈ పరిణామాలు జరగటం. అలాగే చింతాదేవిలో కూడా మిగిలిపోయిన ఫండ్స్ పన్నెండు కోట్లు ఉన్నాయి. అవి లెక్క చూస్తే ఏడు కోట్లకు వచ్చాయి. ఆ ఏడు కోట్లు నిధులు ఉన్నాయి. అది కూడా మీ అవసరాలకు తగ్గట్టుగా మీరు ఖర్చు పెట్టుకోండి, అలాగే నీటి సౌకర్యాన్ని కూడా ఖర్చు పెట్టండి. ఎందుకంటే మేము అవన్నీ నేనే రైట్ ఆఫ్ చేస్తాను, మీరు ఖర్చు పెట్టి ఏదో ఒక చెప్పాడు, దాని ప్రకారం ఖర్చు పెట్టుకోండి, నేను రైట్ ఆఫ్ చేస్తాను. నేను ఆ చింతలదేవి ఫామ్లో ఒక కుంటకు ఆరు లక్షల రూపాయలు కూడా ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు పంట పండుతుంది. ఎందుకంటే దాన్ని మేము కాంట్రాక్ట్ ఇవ్వలేదు. జేడీ గారు, దేవరాజు గారు వీళ్ళందరికీ చెప్పారు, నేను ప్రొక్లైన్ ఫ్రీగా ఇచ్చాను, వీళ్ళని ట్రాక్టర్ మట్టి తోలేదానికి బాడుగా అవి ఇస్తే ఆ గుంట నిర్మాణం వాల్యూ కాంట్రాక్ట్ ఇంజనీర్ల చేత వేయిస్తే కోటి ఇరవై లక్షలు వాల్యూ వేశారు. మేము ఖర్చు పెట్టింది ఆరు లక్షలు ఆ గుంటకి. చూడండి ఎంత తేడా ఉందో. ఆ ఆరు లక్షలు ఖర్చు పెట్టిన దానివల్ల ఇవాళ ఇంచుమించు జూలై మాసంలో కూడా నీళ్లు ఉన్నాయి, పంట పండించుకుంటున్నాం. అలాంటి గుంటలు మూడు ఉన్నాయి. ఆ పాత గుంటే కానీ పూర్తిగా చేస్తే ఫామ్ కూడా నీటి కొరత చాలా వరకు పరిష్కరించవచ్చు. అలాగే నెర్రిగుంట మన కాలువ ఉంది, అక్కడి నుంచి పైప్ లైన్ వేస్తున్నాం చెరువు నుంచి. ఆ పైప్ లైన్ దాదాపు పూర్తిగా వచ్చింది, కొద్దిగా బ్యాలెన్స్ వర్క్ ఉంది. దానికోసం ఇంజనీర్లకి ఒక లెటర్ పెడితే ఆ అమౌంట్ మార్చికి ఎండ్ కాకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి గ్రాంట్కి మంజూరు ఉండేటట్లు చేస్తారంటే మనం ఆ లెటర్ పెట్టి పెట్టలేకపోయాం. ఎందుకంటే అని నేను అనకూడదు, కానీ అనాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ పశువులకు మేలు జరుగుతుంది. ఆ కాలువ వస్తే, ఆ పైపు లైన్ వేస్తే ఇన్ని ఆవులు, ఇన్ని బర్రెలు, పొట్టేళ్ళు ఇవన్నిటి కూడా చాలా నీటి వస్తుంది. ఇంచుమించు నేను ఆరు నెలలు ఫ్రీగా ఇచ్చాను ప్రొక్లైన్ పనిచేయండి ఫామ్లో. అట్టకి ఎన్ఆర్జీసీ కింద కూడా కొంత అదంతా కూడా పనిచేస్తున్నారు. అట్లాంటి కుంటలు ఏర్పరచుకుంటే ఫామ్కి నీటి కొరత లేకుండా ఎంతో పంటలు పండించవచ్చు. పశువులకి పశువు కూడా సార్ వాళ్ళు కొన్ని అడిగారు. ఇప్పుడు పాల ఉత్పత్తి కూడా చింతదేవిలో రెండు వందల లీటర్స్ సార్, మూడు వందల లీటర్లు ఇయ్యలేకపో రెండు కలిపి మూడు వందల లీటర్లు ప్రైవేట్ వాళ్ళకి పోసే బదులు అన్న నారాయణ రెడ్డి గారు మా విజయ డైరీకి పోయింది అని కోరారు. రంగన్న ఎండి గారు కూడా ఆ రూట్ కూడా ఎక్స్టెన్షన్ చేస్తాము, మా డైరీకి పోయింది అని చెప్పారు. కనుక డైరీకి పోస్తే పదిహేను రోజులకు ఒకసారి పేమెంట్ కూడా ఇస్తామంటున్నారు. డైరీ పేమెంట్ బాగుంటుంది అక్కడ కూడా, అది కూడా మనం తీసుకుంటే చింతలదీవి కొంత అభివృద్ధికి తోడ్పడుతుంది.
అభివృద్ధి పథంలో నిలుపుటకు తీసుకొనవలసిన చర్యల గురించి సభ్యుల సూచనలు తీసుకొనుట మరియు ప్రగతిపై సమీక్ష. మీ అందరికీ తెలుసు, మన district live stock development association పశుగణాభివృద్ధి సంస్థ ప్రతి జిల్లాలో, అంటే ఎరస్ట్వైల్ జిల్లాలో మాత్రమే ఇది మనం అప్పుడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పదమూడు జిల్లాల్లో పదమూడు పశుగణాభివృద్ధి సంఘములు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే స్టేట్లో కూడా స్టేట్ చైర్మన్గా మన జిల్లా నుంచే మన గొల్లపల్లి విజయ్ కుమార్ గారు A P L D A Andhra Pradesh livestock development agency Guntur నందు ఉన్నటువంటి ఆ సంస్థకి స్టేట్ చైర్మన్గా శ్రీ గొల్లపల్లి విజయ్ కుమార్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క విషయంలో మనం అందరూ కూడా చాలా సంతోషం. తర్వాత మన యొక్క ఏ డిఎల్డిఏలోను ఏపీఎల్డిఏలోను ఉన్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమములు ఉన్నవి. దాంట్లో మొట్టమొదటిది మనం మన డిఎల్డిఏ నుంచి మన ఎరస్ట్వైల్ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వెటర్నరీ ఇన్స్టిట్యూషన్స్ అన్నిటి కూడా సెమన్ సప్లై, అలాగే లిక్విడ్ నైట్రోజన్ సప్లై చేయటం అనేటువంటిది మనకి ప్రధానమైనటువంటి మన యొక్క కార్యక్రమంగా మనం చూసుకుంటున్నాం. వెటర్నరీ పాలిక్లినిక్ ఒకటి ఉంది, అది నెల్లూరులో. తర్వాత వెటర్నరీ హాస్పిటల్స్ తాలూకా లెవెల్లో వెటర్నరీ హాస్పిటల్స్ ఉంటాయి. ఆ వెటర్నరీ హాస్పిటల్స్ మొత్తం మన ఎరస్ట్వైల్ జిల్లాలో ఇరవై మూడు ఉన్నాయి.